అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ys jagan గారి మీద చాలా కేసులు ఉన్నాయి. ప్రస్తుతం లిక్కర్ కేస్, గతంలో అవినీతి ఆస్తులకు సంబంధించి సిబిఐ, ఈడీకి సంబంధించిన కేసులు, అలాగే రఘురామ కృష్ణరాజు గారిని అక్రమంగా నిర్బంధించి చంపడానికి ప్రయత్నించారని ఒక కేసు, అటెంప్టివ్ మర్డర్ కేసు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన కేసుల్ని లెక్క పెట్టడం కోసం ఇప్పుడు మనం సపరేట్గా చరిత్ర పుస్తకాలు గట్రా రాయాల్సి వస్తుంది. మన దగ్గర అంత టైం లేదు, మనకు అంత ఆనందం లేదు. అయితే ఈ అన్ని కేసుల్లో మీరు మగవారైతే మీకు రఘురామకృష్ణరాజు గారి కేసులో ఆయనకి శిక్ష పడడం మీకు నచ్చుతుంది. ఎందుకంటే ఒక సాటి వ్యక్తిని చంపాలని ఎందుకు అనుకున్నారు అన్న విషయం మీద, ఎలా నిర్బంధించారు, ఎలా ఇబ్బంది పెట్టారు వాటి మీద. అదే మీరు మహిళలైతే మీకు ఖచ్చితంగా ఒక కేసు మీద మీకు చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఆ కేసులో ఆయనకి ఎలాగైనా శిక్ష పడితే బాగుండు అనుకుంటారు. అలా ప్రపంచంలో నలుమూలలా ఉన్న తెలుగు వాళ్ళు, ఈ కేసు గురించి తెలిసిన తెలుగు వాళ్ళు, అలాగే మీరు నార్త్ తెలుగు కాకుండా వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళైనా మీరు లండన్, అమెరికా చుట్టుపక్కల వాళ్ళతో సంబంధాలుండి వాళ్ళకి కేసు గురించి తెలిసినా లేదు మీ ద్వారా తెలుసుకున్న వాళ్ళందరూ ముక్త కంఠంతో కోరుకునేది ys jagan గారికి కాదంబరి జత్వాని గారి కేసులో కనీసం యావజ్జీవ కారాగార శిక్ష పడాలి అన్నది వాళ్ళ కోరిక. ఇది నేను చాలామంది ఇక్కడ లండన్లో మాట్లాడిన వాళ్ళ దగ్గర తెలుసుకున్న విషయం. కారణం ఏంటంటే, వాళ్ళు చెప్పిన కారణాలు ఏంటంటే, కాదంబరి జత్వాని అనబడే మహిళ ఒక డాక్టర్, అలాగే ఒక యాక్టర్. సహజంగా స్త్రీలు ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళందరూ స్వశక్తితో వాళ్ళంతట వాళ్ళు ముందుకు నడవాలనుకుంటున్నారు. వాళ్ళు డాక్టర్ కావాలనుకుంటున్నారు, యాక్టర్ కావాలనుకుంటున్నారు, ఇంకేదైనా సొంతగా ఒక సంస్థ పెట్టాలనుకుంటున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనుకుంటున్నారు, ఏదైనా అనుకుంటున్నారు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి 1,90,000 రిస్ట్రిక్షన్లు ఉంటాయి. తల్లిదండ్రులు రకరకాల ఆంక్షలు పెట్టి, ఇంట్లో మామయ్యలు వీళ్ళందరూ కూడా ఆంక్షలు పెడతారు. బయట సమాజం నిత్యం ఆడపిల్లని ఏదో ఆడుకోవడానికి కావాల్సిన ఒక వస్తువుగా చూస్తూ ఉంటుంది. ఇలా వీటన్నిటి మధ్యలో కష్టపడి ఏదైనా సాధించాలనుకుంటే చివరికి రాజకీయ నాయకులైన ys jagan గారు కూడా వాళ్ళకు అడ్డుగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ys jagan గారికి కాదంబరి జత్వానికి ఏం సంబంధం లేదు. ఎందుకంటే ఆమె ఎక్కడో ముంబైలో ఉంటారు. ఆమెని ఎవరో ఏదో చేశారని ఆమె పెట్టిన కేసుకి అవతల వ్యక్తి నుంచి ఒకవేళ లంచం తీసుకుని, లేదా ఆ వ్యక్తితో పరిశ్రమలకు సంబంధించిన డీల్స్ ఏమైనా కుదుర్చుకొని ఆ వ్యక్తిని కాపాడడం కోసం అని చెప్పి ఏమీ సంబంధం లేని ys jagan గారు కేవలం అధికారం ఉందన్న అహంకారంతో ఒక స్త్రీని, వాళ్ళ కుటుంబాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి బలవంతంగా నిర్బంధించి పీరియడ్స్ టైంలో కనీసం నాప్కిన్స్ కూడా ఆమెకి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారన్న విషయం తెలుసుకున్న నా చుట్టూ ఉన్న మహిళలు, జనాలు వాళ్ళందరూ ఖచ్చితంగా ఆయనకు శిక్ష పడాలని కోరుకుంటున్నారు. దానితో పాటుగా వైఎస్ జగన్ గారు ఆమె గురించి మాట్లాడిన మాటలు వాళ్ళ కోపాన్ని 10 రెట్లు పెంచుతున్నాయి. ఆయన ఏం మాట్లాడుతున్నారో నేను వీడియో ప్లే చేస్తాను, మీరు చూడొచ్చు.
కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? పరిశ్రమలు రాకూడదు అని చెప్పి వీళ్ళు అడుగులు వేస్తా ఉన్నారు. అక్కడేమో జిందాల్ కడపలో సజ్జన్ జిందాల్ కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ఆయన ముందుకొచ్చి ఫౌండేషన్ స్టోన్ కూడా వేసి ప్రాజెక్టు పనులు కూడా స్టార్ట్ చేసినాడు. ఆయనను ప్రోత్సహించాల్సింది పోయి ఏమన్నా జత్వానీనో గిత్వానీనో ఎవరినో తీసుకొచ్చినారు ఆ నుంచి. ఆ నుంచి తీసుకొచ్చి ఆమెతో దొంగ కేసులు, ఈయన మీద దొంగ కేసులు పెట్టి ఆమె హ్యాబిచువల్ అఫెండర్. ఆమె పేరుతో దొంగ కేసులు ఈయన మీద పెట్టి ఈయన బెదరగొట్టి ఈయన రాకుండా చేస్తున్నారు.
ఆమెని ఆయన హ్యాబిచువల్ అఫెండర్ అంటారు. అంటే ఆమెకు వేశ్య, ఆమెకి ఇది అలవాటు. ఆమె ఇండస్ట్రియలిస్టు వాళ్ళతో పడుకొని వాళ్ళ మీద ఇలాంటి కేసులు పెట్టి హనీ ట్రాప్ అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఉంటుంది. ఇది ఆమె మీద ఆయనకున్న అభిప్రాయం. దానికి సంబంధించి ఆయన దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా చూపించమనండి. ఆయన పేపర్ సాక్షి దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా వాళ్ళని కూడా చూపించమనండి. ఎవరి దగ్గర ఎలాంటి ప్రూఫ్ లేదు, ఎందుకంటే ఆమె అలాంటి వ్యక్తి కాదు. అది మహిళల్లో ఇంకాస్త కోపాన్ని 4 రెట్లు 10 రెట్లు చేస్తుంది. ఎందుకంటే సరే ఆమె నిర్బంధించారు, ఇవన్నీ చేశారు పవర్తో అనుకోవడానికి, కనీసం ఆమెని మర్యాదగా మాట్లాడకుండా ఆమెని తప్పు చేసి తక్కువగా చేసి చూపించే ఆయన నీచమైన హీనమైన మనస్తత్వాన్ని ఆడవాళ్ళు ఇంకాస్త ద్వేషించుకొని అసహించుకుంటున్నారు. వాళ్ళందరూ కోరుకునేది ఏంటంటే మన వాడికి ఖచ్చితంగా యావజ్జీవ కారాగార శిక్ష అందులో పడి మధ్య మధ్యలో బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి ఈరోజు లిక్కర్ కేసులో ఎలా అయితే రోధించారో, అది లిక్కర్ కేసుతో నాకేం సంబంధం, వేల కోట్లు తినేశారు ఆ కేసుతో నాకేం సంబంధం అని కొత్త కొత్త లాజిక్లు. అలాగే లేదు అంటే అమరావతి గురించి ఈరోజు కూడా మారని ఆయన వైఖరిని చూస్తే ఆయన జైల్లో ఉండడం బెటర్ అని ప్రతి ఒక్క మహిళా పురుషుడు అనుకుంటారు. ఎందుకంటే ఈ రోజుకి అమరావతిలో ఎందుకు ఆ బిల్డింగ్లు ఏం చేసుకుంటారు, ఎందుకు కడుతున్నారు అంటున్నారంటే రేపొద్దున్న పొరపాటున అధికారంలోకి వస్తే మరలా రాజధాని లేకుండా లేదా కట్టిన రాజధానిని కూలదూసే ఆయన మనస్తత్వాన్ని నిజంగా అసహించుకోకుండా ఇంకెవరైనా మిగిలి ఉన్నారంటే వాళ్ళ బ్రతుకులు వేస్ట్ అని చాలా వరకు ఈరోజు ప్రెస్ మీట్ తర్వాత అందరికీ అర్థమైంది. సో ఇలాంటి కాదంబరి జత్వాని గారి కేసులో అసలు అది ఎంతవరకు మన వాడి దగ్గరికి వెళ్తుంది, అది నిజంగా నిజమైన శిక్షకు అర్హుడైన వ్యక్తికి శిక్ష పడుతుందా లేదా అన్నది కాలం సమాధానం చెప్తుంది. అంతవరకు మనం వేచి చూడాల్సిందే. అయితే మనవాడు పెట్టే ప్రెస్ మీట్ని మంచి దృక్పథంతో చూసుకుంటే మనస్ఫూర్తిగా వచ్చే నవ్వు ఎలా ఉంటుంది, మనవాడు ఎందుకు ప్రెస్ మీట్లు ఇలానే అపోజిషన్లో ఉంటూ లేదా జైల్లో ఉంటూ మధ్య మధ్యలో బెయిల్కి వచ్చి ఇలాంటి ప్రెస్ మీట్లు అవన్నీ పెట్టి మనల్ని మనస్ఫూర్తిగా నవ్వించి మన ఆరోగ్యాలు బాగుపడేట్టు చేయాలి అని ఎందుకు నేను కోరుకుంటున్నానో ఈ వీడియో వేసి ముగిస్తాను.
Jagan Mohan Reddy has said that I will not leave anyone.
<laughs> That's fine. <laughs> Let us see.
మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.